Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని పన్నెండు వేల రూపాయలకైతే పెంచబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ రైతులకు ముందుగా ఈ డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వారికి ముందుగా జమ చేస్తారు, అలాగే ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇక మన ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన మోడీ గారు తాజాగా తొలి సంతకం రైతులకు సంబంధించినటువంటి ఈ పీఎం కిసాన్ పథకం పైన చేయడం జరిగింది. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదిహేడు విడత రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వారణాసి పర్యటనలో భాగంగా మన ప్రధానమంత్రి మోదీ గారు డబ్బులు అయితే విడుదల చేస్తారు, ఇరవై వేల కోట్ల రూపాయలను. ఇక ఇరవై కోట్ల రూపాయలు కూడా విడుదలైన వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.